ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వార ఫలితములు 31 ఆగస్టు నుంచి సెప్టెంబర్ 6వ తేదీ వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మీనంలో వక్రించిన శని, కుంభంలో రాహువు, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రుడు, సింహరాశిలో రవి బుధ కేతువు యొక్క సంచారము, కన్యారాశిలో కుజుడు మరియు అదేవిధంగా మనకి వృశ్చిక రాశి నుంచి మకరం వరకు కూడా ఈ యొక్క వారం చంద్రుడి యొక్క సంచారం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరిస్తూ ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారికి భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. మిథున లగ్నము, mithuna rashi. మిథునం వారికి కాస్త ఈ యొక్క వారంలో ప్రధానంగా 31 1వ తేదీలు అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో మీ యొక్క ధనాన్ని వేరే వాళ్ళకి మీరు ఇస్తున్నా లేకపోతే వేరే వారి దగ్గర మీరు అప్పు తీసుకుంటున్నా కాస్త జాగ్రత్త అనేటువంటిది వహించాలి అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. రెండవ స్థానంలో శుక్రుడు అనేటువంటిది ఏంటంటే ప్రధానంగా ఇక్కడ మీకు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కానివ్వండి కొంచెం చూస్ చేయాలని, అదేవిధంగా విదేశీ ధనయోగం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే కాస్త ఎక్కువ ఖర్చులు ఉంటుంటాయి 12వ అధిపతి రెండవ స్థానంలోకి వచ్చినందుకు. కాకపోతే ఈ లగ్నానికి శుభుడే కాబట్టి రెండు రకాల ఫలితాలు ఇస్తాడు ఇక్కడ. ఎలా అంటే ఖర్చుల మూలంగా జీవిత భాగస్వామితో తెలియని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ because of ఇక్కడ శుక్రుడు వివాహ కారకుడు అవుతాడు, అది కాకుండా శత్రుక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి. అలాగే అగ్రిమెంట్స్ విషయంలో అందులో ముఖ్యంగా తండ్రి ఆస్తికి సంబంధించిన మీరు ఏదైనా ఆస్తిని అమ్మేటువంటి విషయాల్లో ముఖ్యంగా అగ్రిమెంట్స్ చేసుకునే విషయంలో ఈ యొక్క అంశంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఆరవ అధిపతి 4లో ఉన్నందుకు ఈ ముఖ్యంగా అది భూతత్వ రాశి అయింది కాబట్టి భూములు కొనుగోలు చేయడం, అమ్మకం చేసుకునే విషయంలో ఏదైనా లిటిగేషన్లో ఇరుక్కోబోతున్నామా అనేటువంటి ఒక క్లారిటీతో మీరు చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ మీ యొక్క జన్మజాతకంలో అంటే మీ పర్సనల్ చార్ట్లో కూడా ఆల్రెడీ 4th house కొంచెం పాడైంది కాబట్టి మీకు గనక 4వ స్థానం బాగా పాడైనప్పుడు ఈ 6వ అధిపతి 4లో ఉన్నందుకు మీరు ఏదైతే వాహనం మీద వెళ్ళేటప్పుడు అది కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఇక వివాహ సంబంధించిన విషయాలు మీరు వద్దన్నా సరే కొన్ని సంబంధాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే మీరు ప్రత్యేకంగా ఈ 5, 6 తేదీలు కొంచెం అంటే ఏదైతే కొన్ని ఆల్ ఆఫ్ సడన్గా ప్రయాణాలు ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. ఉన్న ఉద్యోగం మారేటువంటి ఆస్కారం అధికంగా ఉంది దశమ స్థానంలో శని యొక్క వక్రగతి మూలంగా. ఇక మీరు ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటారనేది చూపిస్తుంది. మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన దుర్గాదేవి యొక్క ఆరాధన, లలితా సహస్రనామాల యొక్క శ్రవణము. రెండవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి అమ్మవారికి ముఖ్యంగా లక్ష్మీదేవికి పాలతో అభిషేకం కనుక చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. చాలామంది నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అంటే, మాకు మంత్రోపదేశం లేదు, గ్రహణం రోజు 7వ తేదీ గ్రహణం ఉంది కదా, ఆ రోజు లలితా సహస్రనామాలలో ఏ సమస్యకి ఎటువంటి నామము చేసుకుంటే మంచిది అనేటువంటిది ఏమైనా చెప్పగలరా అని అడుగుతున్నారు. నేను దీనికి చాలా 1000 నామాలకి ఆ 1000 నామాల యొక్క అర్థము మనం యూట్యూబ్లో చెప్పాం చాలా ఛానల్లో. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా గ్రహణ సమయంలో గ్రహణం అనేటువంటిది ఒక చక్కటి సమయం, సాధన చేసుకోవడానికి, మన కర్మల్ని తగ్గించుకోవడానికి చక్కటి సమయం గ్రహణం అనేటువంటిది. కాబట్టి ఎవరికైనా వాళ్ళ లైఫ్లో ఎదగలేకపోతున్నాను, అన్నీ ఇబ్బంది పడుతున్నాము, లేకపోతే ఆటంకాలు ఎక్కువగా అవుతున్నాయి అని అనుకున్నప్పుడు, అంటే ప్రతిదీ ఆటంకం అవుతుంది అనుకోండి, అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః చేసుకోండి. ఏ సమయంలో? ఆ గ్రహణ సమయంలో చేసుకోవచ్చు. గ్రహణానికి ముందే ఈ వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మామూలుగా చేసుకుంటూ రోజు చేసుకుంటూ ఆ సమయంలో కనుక మీకు చేసుకున్నట్లయితే మీరు ఏదైతే పోరాటం పోరాడుతుంటారో దానికి చక్కటి గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఏమంటే ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది ఉంటుంది, ఎంత కష్టపడ్డా ధనానికి మాకు ఇబ్బంది ఉంది అన్నప్పుడు రెండు నామాలు ఉన్నాయి అందులో. ఒకటి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. రెండవది ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినే నమః చేసుకోవచ్చు. ఇక మరి కొంతమందికి ధైర్యం చాలదు, ఎప్పుడూ ఏదో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. అలాంటి వారు గణపతిని ఆరాధిస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః, చక్కటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అమ్మవారు మీకు ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి కొంతమందికి ఏమండి మాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉంది, ఏ గృహం వాహనం లేకపోతే భూమి కొనుక్కున్నా మరలా అది అమ్మేయడము, తాకట్టు పెట్టేయడము, తీసేయడము జరుగుతుంది, మాకు భూమి నిలబడుతుందా అన్నప్పుడు ఒకటే, మీ జన్మజాతకంలో భూయోగం ఉంటేనే మీరు తీసుకోవాలి, లేనట్లయితే మీ జీవిత భాగస్వామ్యం మీ పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి, అది మీకు పనికొచ్చేటువంటి ఫేసింగ్ తీసుకోవాలి. అలాగే లలితా సహస్రనామాల్లో ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమః చేసుకోండి గ్రహణ సమయంలో, అప్పుడు నిలబడుతుంది. అలాగే మీరు మణిద్వీప వర్ణన అంటారు, అది కూడా చేసుకోవచ్చు. ఇక సంతానం కోసం చేయాలి అని అనుకుంటే మీరు చక్కగా ఈ సంతాన సంబంధించినటువంటి విషయంలో మీకు పంచమ స్థానం పాడైంది అని అనుకున్నప్పుడు దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర నామం కానీ, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే నామస్మరణ కానీ చేసుకోవచ్చు. వివాహం అవ్వటం లేదు అనుకునేటువంటి వారి గ్రహణ సమయంలో ఓం శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయేమో వివాహమై వివాహ జీవితంలో ఇబ్బంది ఉన్నటువంటి వారికి, అసలు వివాహమే అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు చక్కగా. అలాగే మరి ఉద్యోగం రావట్లేదండి అని అనుకునేటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేసుకోవచ్చు. దానివల్ల ఉద్యోగం రావడమే కాకుండా ప్రమోషన్స్ కూడా చక్కగా ఉంటాయి. మరి కొంతమంది విదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు, ఉద్యోగం రావట్లేదు, లేకపోతే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం ఫలప్రదం అవ్వట్లేదు అనేటువంటిది. అలాంటప్పుడు రోజు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా చదివితే చక్కగా మీరు విదేశాల్లో పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి ఆ వాయుపుత్రుడు అనేటువంటి ఆంజనేయ స్వామి వారు మీకు అతని యొక్క అనుగ్రహం ద్వారా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. లేదంటే ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారికి శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే రోజుకి 7 సార్లు కనుక హనుమాన్ చాలీసా చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో శని దోషాలు ముఖ్యంగా ఎందుకు మనకి ఏర్పడతాయంటే అన్ని గ్రహాలు మంచి ఇస్తాయి, ఇబ్బందిని ఇస్తాయి మన కర్మల్ని బట్టి. శని ముఖ్యంగా రోగకారకుడు, ఆలస్యానికి కారకుడు, మందుడు, అదేవిధంగా ఉద్యోగానికి కారకుడు, నరాలకి, ఇలా చాలా రకాల కారకత్వాలు చెప్పడం జరిగింది. అయితే ఈ కర్మ మనకు అనుభవింపజేసేటువంటి గ్రహం శని. అప్పుడు ఆ హనుమత్ ఆరాధన కనుక చేసినట్లయితే ఆ దాని యొక్క దోషం అనేటువంటి కూడా చాలా మటుకు తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరి కొంతమందికి వ్యాపారాల్లో ఉంటారు, వ్యాపారంలో అభివృద్ధి అవ్వాలి, నేను ఈ గ్రహణం రోజు ఏం చేసుకోవాలి అంటే ఒకటే, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజంగికాయై నమః చేసుకోవచ్చు. అలాగే ఇంకొంతమందికి వ్యాపారాలు ఉండవు కానీ వాళ్ళకి ఏది సక్సెస్ లేదనేటువంటిది ఉంటుంది, అంటే లాభస్థానం పాడవుతుంది వారికి. లాభస్థానం కనుక పాడైనప్పుడు ఈ వ్యాపార సంబంధించినటువంటి విషయంలో ఏదైతే మీరు అనుకుంటుంటారో దానికి అంత ప్రోత్సాహంగా ఉండదు, అంటే లాభాలు రావట్లేదు, ఎప్పుడు దిగులుగా ఉంటుంటారు, నేను అసలు లైఫ్లో ఎంజాయ్ చేయలేదండి అంటూ ఉంటారు. అప్పుడు కూడా ఈ ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనావజంగికాయే నమః అనే నామస్మరణ ఖచ్చితంగా పనిచేస్తుంది. మరియు మరి కొంతమంది ఆకస్మిక సంఘటనలు ఉంటాయి. గ్రహణం రోజు కనుక మీరు ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నా, లేకపోతే కొన్ని విషయాలు చూడండి సగంలో ఆగిపోతాయి, సినిమాలు కావచ్చు, వాళ్ళ కన్స్ట్రక్షన్ కావచ్చు, లేనట్లయితే వాళ్ళ లైఫ్లో ఏదైనా ఒక కోర్స్ కావచ్చు, ఏదైనా కానీ సగంలో ఆగిపోతుందండి, చాలా ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః చేసుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.